ఉమ్మడిపాలమూరు జిల్లా ప్రజలు ఏళ్లుగా ఎదురుచూస్తున్న 167వ జాతీయ రహదారి మరో ఏడాదిలోపు సాకారం కానుంది. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూరు నుంచి కర్ణాటకలోని చించోలి వరకు నిర్మిస్తున్న ఆ జాతీయ రహదారి నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. ఆ మార్గం పూర్తయితే మూడు రాష్ట్రాల ప్రజలకు లాభం చేకూరనుంది. ప్రమాదాలు, ప్రయాణ సమయం తగ్గుముఖం పట్టనుంది.
మహబూబ్ నగర్ జిల్లా భూత్పూరు నుంచి కర్ణాటకలోని చించోలి వరకు నిర్మిస్తున్న 167వ జాతీయ రహదారి నిర్మాణ పనులు జోరుగా కొనసాగుతున్నాయి. 703 కోట్ల అంచనాతో రెండు ప్యాకేజీలుగా జాతీయ రహదారి నిర్మాణం ప్రారంభించారు. 331 కోట్ల అంచనాతో మొదటి ప్యాకేజీ పనులు భూత్పూరు నుంచి కోస్గి వరకు 62 కిలోమీటర్ల మేర కొనసాగుతున్నాయి. కోస్గి నుంచి చించోలి వరకు 55 కిలోమీటర్లు రెండో ప్యాకేజీ కింద చేపడుతున్నారు. ప్రస్తుతం భూత్పూర్ ఫ్లైఓవర్ నుంచి క్రిస్టియన్పల్లి బైపాస్ కూడలి మీదుగా పాలమూరు విశ్వవిద్యాలయం ముందున్న రైల్వే వంతెన వరకు 100 అడుగుల విస్తీర్ణంలో 4 వరుసల రహదారి నిర్మిస్తున్నారు. చిన్న దర్పల్లి నుంచి కోస్గి వరకు 100 అడుగుల రోడ్డు విస్తరణ పనులు దాదాపు 60% వరకు పూర్తయ్యాయి. భూత్పూరు ఫ్లైఓవర్ నుంచి కోస్గి వరకు మొదటి ప్యాకేజీలో 13 వంతెనలు, కల్వర్టులు ఉండగా వాటిలో 9 పూర్తి చేశారు. పాలమూరు యూనివర్సిటీ ముందు రైల్వే వంతెన సమీపం నుంచి రాయచూరు వైపు వెళ్లేందుకు సర్వీసు రోడ్డు నిర్మిస్తున్నారు. ఆ రహదారి పూర్తయితే మహబూబ్ నగర్ పట్టణంలోకి ప్రవేశించకుండానే బైపాస్లో హైదరాబాద్ బెంగళూరు హైవేకి చేరుకోవచ్చు. రాయచూరు నుంచి వచ్చే భారీ వాహనాలు మహబూబ్ నగర్ పట్టణాన్ని తాకకుండా నేరుగా 167 జాతీయ రహదారిపైకి చేరుకోవచ్చు. అయితే హన్వాడలో రోడ్డు విస్తరణలో ఎక్కడి వరకు ఇల్లు పోతున్నాయో మార్కింగ్ చేసినా తొలగించలేదు. ఇల్లు కోల్పోయిన బాధితులు ఎక్కడి వరకు రోడ్డు వస్తుందో తెలియక గందరగోళానికి గురవుతున్నారు.
ఇది భూత్పూర్ నుంచి చించోలి హైవే. ఇంతవరకు నేను నా జీవితంలో ఇంత ఫాస్ట్ నడిచేది ఇదే చూస్తున్నాను నేను. ఈ రైల్వే ట్రాక్ దగ్గర ఒకటి మాత్రం పెండింగ్ ఉంది, ఆ మెయిన్ మెయిన్ మోరీల దగ్గర ఒకటి పెండింగ్ ఉంది. చాలా ఫాస్ట్ నడుస్తుంది, 24 అవర్స్ నడుస్తుంది పని. భైరవ నుంచి సర్వీస్ రోడ్, ఇక్కడ బండేపల్లి వాళ్ళకి సర్వీస్ రోడ్, అక్కడ మన ఎంబీఎస్ కరా సర్వీస్ రోడ్, మొత్తం లోకల్ నుంచి మొత్తం ఈ సర్వీస్ రోడ్లకి ఎంటర్ అయ్యి బైపాస్ వెళ్ళిపోతారు. అందరికీ బాగా ఉపయోగం ఉంది ఇది.
భూత్పూర్ నుంచి చించోలి వరకు హైవే వరకు చాలా ఫాస్ట్గా నడుస్తుంది. ఇక్కడ నుంచి మేము కర్నూలు కానీ, రాయచూరు కానీ, హైదరాబాద్ కానీ, బొంబాయి కానీ ఇంకెక్కడైనా కూడా మేము సులువుగా వెళ్ళిపోగలుగుతాం. ఏ అర్ధరాత్రి అయినా కూడా ఇక్కడికి చాలా సులభంగా రాగలుగుతాం మేము. పనులు ఆల్మోస్ట్ అయిపోయినాయి, కొద్ది పనులు మాత్రమే ఉన్నాయి. రైల్వే ట్రాకు, రాయచూరు రోడ్డు ఉన్నాయి మాత్రమే ఉన్నాయి.
ఆ ఇబ్రాహీమాబాద్, నాయనపల్లి దగ్గర, మందా దగ్గర బ్రిడ్జిలు వర్షాకాలం ఆడకాడకేసి తెగిపోయినాయి. మళ్లీ రిపేర్ చేసి బ్రిడ్జిలు వేసిండ్రు. కోడంగల్ ఏరియాలో కూడా కొంచెం వర్క్ పెండింగ్ ఉంది. ఈ పెండింగ్ ఉన్న వర్క్లను త్వరితగతిన పూర్తి చేసి అందరికీ సౌకర్యార్థం కల్పించే విధంగా జాతికి పునరంకితం చేయాలని చెప్పేసి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను.
హన్వాడ లోకల్ కాడికి వచ్చే వరకు పూర్తి స్థాయిలో ఆగిపోయినాయి. మార్కింగ్ చేసిండ్రు. ఇప్పటి వరకు మళ్ళీ అధికారులు ఇప్పటి వరకు చేసే వాళ్ళు ఇప్పటి వరకు రాలేదు.
కటింగ్ చేస్తారా చెయ్యరా, ఎంతవరకు చేస్తారు, మా ఇండ్లు మేము ఎప్పుడు పూర్తి చేసుకోవాలని గ్రామస్తులు ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈ రోడ్డును పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలనేది మా అభిప్రాయం.
చించోలి హైవే రోడ్డు మంచిగా అయితే ట్రాన్స్పోర్ట్స్ ఇట్లా బాగా ఎగుమతులు ఇట్లా బాగా అవుతాయి. మరి దీన్ని త్వరగా కంప్లీట్ చేస్తే యాక్సిడెంట్లు కూడా తగ్గుతాయి. కొలతలు అవన్నీ తీసిండ్రు కానీ మరి చేయడం లేదు. అండర్ గ్రౌండ్ మోరీ వేసి తీస్తామని అన్నారు కానీ మళ్ళీ చేయడం లేదు, ఆపిండ్రు పనులు ఎందుకు.
జాతీయ రహదారిలో ఇరువైపులా 3 చొప్పున మొత్తం 6 టోల్ లైన్స్ ఏర్పాటు చేయనున్నారు. ఆగస్టు నాటికి మొదటి ప్యాకేజీ రహదారిని వాహనదారులకు అందుబాటులోకి తెచ్చేందుకు NHAI అధికారులు చర్యలు తీసుకుంటున్నారు.